చాలా చక్కగా మన గుంటూరు జిల్లా ఆగమ పండితులు.
నేను
శ్రీ ఆదిశైవ సంఘం రిజిస్టర్ నెంబర్ 24/1940-41 గుంటూరు జిల్లా సంఘమునకు మహిళా సభ్యురాలుగా జిల్లా సంఘమునకు పదవీ ప్రమాణ స్వీకారం చేయుచున్నాను.
ఆంధ్ర రాష్ట్రీయ ఆదిశైవ అర్చక సంఘం రిజిస్టర్ నెంబర్ 24/1940-41 గుంటూరు జిల్లా సంఘమునకు మహిళ సభ్యురాలిగా జిల్లా సంఘమునకు పదవీ ప్రమాణ స్వీకారం చేయుచున్నాను.
నేను సంఘం యొక్క నియమ నిబంధనలు
నేను సంఘము యొక్క నియమ నిబంధనలు పాటించుచు సంఘ సభ్యులందరి సంక్షేమం కొరకు రాష్ట్ర సంఘం వారి ఆదేశములను అనుసరించి నా శక్తి మేరకు పని చేయగలవారనని
సంఘ సభ్యులందరి సంక్షేమం కొరకు రాష్ట్ర సంఘం వారి ఆదేశములను అనుసరించి నా శక్తి మేరకు పనిచేయగలవారని ఆ పార్వతీ పరమేశ్వరుని సాక్షిగా
ఆ పార్వతీ పరమేశ్వరుల సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ప్రమాణం చేస్తున్నాను. అందరూ కూడా శ్రీ మీ పేరు చెప్పుకోండి. అని నేను శ్రీ ఆంధ్ర రాష్ట్రీయ ఆదిశైవ అర్చక సంఘం రిజిస్టర్ నెంబర్ 24/1940-41 గుంటూరు జిల్లా సంఘమునకు ఉపాధ్యక్షుడిగా పదవీ ప్రమాణ స్వీకారం చేయుచున్నాను. నేను సంఘం యొక్క నియమ నిబంధనలు పాటించుచు సంఘ సభ్యులందరి సంక్షేమం కొరకు రాష్ట్ర సంఘం వారి ఆదేశములను అనుసరించి నా శక్తి మేరకు పని చేయగలవారమని ఆ పార్వతీ పరమేశ్వరుల సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. అందరూ కూడా శ్రీ మీ పేరు చెప్పుకోండి. అని నేను శ్రీ ఆంధ్ర రాష్ట్రీయ ఆదిశైవ అర్చక సంఘం రిజిస్టర్ నెంబర్ 24/1940-41 గుంటూరు జిల్లా సంఘమునకు ఉపాధ్యక్షుడిగా పదవీ ప్రమాణ స్వీకారం చేయుచున్నాను. నేను సంఘం యొక్క నియమ నిబంధనలు పాటించుచు సంఘ సభ్యులందరి సంక్షేమం కొరకు రాష్ట్ర సంఘం వారి ఆదేశములను అనుసరించి నా శక్తి మేరకు పని చేయగలవారమని ఆ పార్వతీ పరమేశ్వరుల సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఆంధ్ర రాష్ట్ర ఆదిశైవ అర్చక సంఘ రిజిస్టర్ నెంబర్ 24/1941
ఆదిశైవ అర్చక సంఘం రిజిస్టర్ నెంబర్ 24/1940-41 గుంటూరు జిల్లా సంఘమునకు ప్రధాన కార్యదర్శిగా పదవీ ప్రమాణ స్వీకారం చేయుచున్నాను.
గుంటూరు జిల్లా సంఘమునకు ప్రధాన కార్యదర్శిగా పదవీ ప్రమాణ స్వీకారం చేయుచున్నాను.
నేను సంఘం యొక్క నియమ నిబంధనలు పాటించుచు సంఘ సభ్యులందరి సంక్షేమం కొరకు రాష్ట్ర సంఘం వారి ఆదేశములను అనుసరించి నా శక్తి మేరకు పని చేయగలవాడనని ఆ పార్వతీ పరమేశ్వరుల సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నేను సంఘం యొక్క నియమ నిబంధనలు పాటించుచు సంఘ సభ్యులందరి సంక్షేమం కొరకు రాష్ట్ర సంఘం వారి ఆదేశములను అనుసరించి నా శక్తి మేరకు పనిచేయగలవాడనని ఆ పార్వతీ పరమేశ్వరుల సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
మరి పరమేశ్వరునికి అనుసంధానం చేసేటువంటి వాడు అర్చకుడు. మనకు పరమేశ్వరుడే చెప్పాడు, ఉమామాత పితాచహం. తల్లి ఎవరు మనకి? పార్వతీదేవి. తండ్రి ఎవరు? పరమేశ్వరుడు. అర్చక మమ పుత్ర, నా కొడుకే అర్చకుడు అన్నాడు. కాబట్టి అర్చకుని యొక్క స్థానం ఎంత గొప్పదో పరమేశ్వరుని యొక్క పుత్రులు మనం కనుక అంతటి అర్చక వైశిష్ట్యం అనేటువంటిది మనం భగవంతుడు మనకి ఇచ్చిన దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాల్సినటువంటిది ఉంది. సరే, అది పట్ల.
నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దధాతు. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
గుంటూరు జిల్లా అర్చక నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసినటువంటి ఆదిశైవ సంఘ కుటుంబ నా హృదయపూర్వక.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి కలకలూరు వాసు గారి నాయకత్వం.
తదుపరి.